హృదయంలో నిలుపుకున్న విగ్రహాలు. ఈ యొక్క హృదయంలో నిలుపుకున్న విగ్రహాలకు ఒక రూపము ఉండదు, లేక మనము చేతితో తడిమితే అవి మన చేతికి తగలవు. కానీ ఏ యొక్క వస్తువు కానీ, ఏ యొక్క విషయానికి కానీ, ఏ యొక్క వ్యక్తికి కానీ మన సమర్పణ ఇస్తామో, మన సమయాన్ని ఇస్తామో, మన యొక్క డబ్బును వెచ్చిస్తామో, మన యొక్క సమస్తమైన ఆశ వాటి కొరకు కలిగి ఉంటామో, అది ఒక విగ్రహముగా మారిపోతుంది అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉంటున్నాను. దానికి మన యొక్క సమయము, మన ఆలోచన, మన ఆశ, మన డబ్బు మనము ఎక్కువగా ఎప్పుడైతే దాని గురించి అనుకుంటూ ఉంటామో అది ఒక విగ్రహంగా మారిపోతుంది అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇది దేవుడు తెలుసుకున్న వారి గురించే వ్రాయబడుతుంది కాబట్టి మనము ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఇస్కరియోతు యూదా గురించి ఆలోచన చేయండి. మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తుతో తిరిగిన వ్యక్తి, యేసుక్రీస్తును సమీపంగా చూసిన వ్యక్తి, యేసుక్రీస్తు మాటలు వినిన వ్యక్తి, కానీ దుర్లాభాపేక్ష లేక దురాశ అనేటువంటి ఒక విగ్రహాన్ని తన హృదయంలో ఉంచుకున్నట ద్వారా యేసుక్రీస్తును రోమా ప్రభుత్వానికి అప్పగించుకున్నటువంటి వ్యక్తి. యేసుక్రీస్తుకు అంత దగ్గరగా ఉన్నటువంటి ఆ వ్యక్తిలో కూడా ఈ యొక్క విగ్రహం ఉండగలదు, ఉండింది అని అంటే ఈరోజు మీరు నేను మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఈరోజు మీరు నేను బహు జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉన్నదని నేను గుర్తు చేస్తున్నాను. ఈ విగ్రహాలు పెట్టుకున్నట ద్వారా ఏం జరిగింది? మూడు విషయాలు దేవుడు చెప్తూ ఉంటున్నాడు. ఒకటి, ఈ విగ్రహాలు పెట్టుకున్నటువంటి విషయాన్ని బట్టి వీరు దోషం చేస్తూ ఉన్నారు, వీరి పైకి వీరు దోషాన్ని తెచ్చుకుంటూ ఉన్నారు. They are becoming sinners, they are they are sinning against God. దేవుడు అంటూ ఉన్నాడు, వీరు దోషులు, తమ దోషాన్ని వారు తెచ్చుకుంటూ ఉన్నారు అనే మాటను అంటూ ఉన్నాడు. ఒకటి. రెండవది, తమకు తాము అభ్యంతరాన్ని కలుగు చేసుకుంటూ ఉన్నారు. ఆ మాట మీరు గమనించారా? ఇంగ్లీష్లో స్టంబ్లింగ్ బ్లాక్ అనే మాటను వాడుతూ ఉన్నాడు. They have created a stumbling block between themselves and me. నాకును వారికి మధ్యలో ఒక అభ్యంతరాన్ని వారు కలుగజేసుకుంటూ ఉన్నారు. అనగా యెషయా భక్తుడు ఈ మాటను ఇంకో రీతిగా అన్నాడు, రక్షించనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు, కానీ మీకును ఆయనకును మధ్యలో మీ పాపములు అడ్డుగా వచ్చెను అనే మాటను, ఆయన ముఖమును మీకు మరుగు చేసెను అనే మాటను వాడుతూ ఉన్నాడు. ప్రేమడ దేవుని బిడ్డలారా, అలాగే మరి మూడవదిగా అంటూ ఉన్నాడు ఏంటంటే, ఈ విగ్రహములు నిలుపుకొనుట ద్వారా మీరు అన్యజనులైపోతూ ఉంటూ ఉన్నారు. మీరు అన్యులై అనే మాటను మీరు గమనించారా? మీరు అన్యులైపోతున్నారు. దేవుని బిడ్డలైనటువంటి వారు వారి యొక్క హృదయాలలో ఎప్పుడైతే విగ్రహాలకు చోటిస్తూ ఉంటున్నారో వారు ఇప్పుడు ఏమవుతూ ఉన్నారంటే దేవునికి అన్యజనులు అయిపోతున్నారు, దేవునికి వ్యతిరేకస్తులై అయిపోతూ ఉంటున్నారు. ఈరోజు మనం కూడా ఈ విషయంలో జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉన్నదని గుర్తు చేస్తూ ఉన్నాను.